చూడండి, మొదటి రాజుల గ్రంథం దేవుని యొక్క వాక్యములో గనుక చూస్తే 18వ అధ్యాయము, మరి మొదటి రాజుల గ్రంథం 18th chapter 18వ అధ్యాయము 38వ వచనాన్ని కనుక చూచినట్లయితే ఇక్కడ ఒక వచనం ఉందండి. అతడు ఈలాగు ప్రార్థన చేయుచుండగా, ఏలియా ఇక్కడ ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన చేయుచుండగా, మరి దేవుని యొక్క వాక్యం అంటుంది, చేయుచుండగా దేవుడే తానే అగ్ని, యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమును నీళ్లను ఆరిపోచేసెను. ప్రేయర్ చేస్తుండగా, ప్రార్థన చేయుచుండగా జవాబు అగ్ని దిగి రావటం, అక్కడ స్థలములో ఉన్న ప్రతిదీ కాల్చివేసినట్లుగా చూస్తున్నాం ప్రియులరా. అవును, మన జీవితాన్ని నువ్వు ప్రార్థిస్తా ఉంటే నడిపించడానికి ఆయన దూతలు పంపుతాడు, తానే స్వయంగా దిగొస్తాడు. ఆయన శక్తి మన ముందు నడుస్తుంది ప్రియులరా. బలమైన కార్యాలు జరుగుతాయి. ప్రార్థిస్తుండగా ఇక్కడ ఈలాగున ప్రార్థన చేయుచుండగా వెనువెంటనే ఉత్తరం వస్తుంది. అది జరుగుతూనే ఉంది, దేవుడు నడిపింపు జరుగుతూనే ఉంది. అవును, ఇలా ప్రార్థిస్తున్నప్పుడు యెహోవా అగ్ని దిగిందట. ఎంత అద్భుతమైన కార్యమండి. ఇదే లూకా సువార్త ఒక మాట చూద్దామండి. ఈ లూకా సువార్త 1వ అధ్యాయం 10వ వచనాన్ని కనుక చూస్తే, ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా. మరి ఇక్కడ చూస్తే జెకర్యా ఉన్నాడు, యాజకత్వాన్ని చేస్తున్నాడు. మరి యాజకత్వం చేస్తూ లోపల ఉన్నప్పుడు చేయుచుండగా ప్రభుదూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడిందంట. మరి ధూప సమయమందు, ధూపం వేసే సమయంలో ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా, ఒకరు వెలుపల ప్రార్థిస్తా ఉంటే దేవుడు జకర్యాకు ప్రత్యక్షం అవుతున్నాడు. దేవుని దూత పరలోకానికి నడిపించబడుతుంది, తనున్న స్థలములోకి వచ్చినట్లుగా చూస్తున్నాం. అవును ప్రియులరా, నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో మరి ఇతరుల జీవితంలో, నీ జీవితంలో మరి దేవుడు మన జీవితాన్ని నడిపించాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ చూస్తే దూత నడిపించబడుతుంది, అక్కడికి ఆన్సర్ తీసుకొస్తుంది, పరలోకాన్ని నుంచి వచ్చింది. జెకర్యా యొక్క కుడి వైపున నిలిచి అవును కనబడ్డట్టుగా, అతని చూచి తొందరపడినట్టుగా చూస్తున్నాం. భయపడకుము, నీ ప్రార్థన వినబడింది అనకి ఎవరొకరు వెలపల ప్రార్థిస్తున్నప్పుడు జెకర్యా కూడా ప్రార్థిస్తున్నాడు, అనేక ఏండ్ల తరబడి ప్రార్థిస్తున్నాడు. కానీ వెలపల మరి సమూహమంతయు ఏం చేస్తుందంట? ప్రార్థిస్తుందంట. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో మనం ఎప్పుడైతే మన కుటుంబం కొరకు ప్రార్థిస్తామో మన పిల్లల్ని, మన ఇంటి వారిని, మన జీవితాన్ని, మన దేశమును, రాష్ట్రమును, ఇతర ప్రజల్ని, సంఘాలని, మరి ఇప్పుడు చూస్తున్న మరి ప్రజల యొక్క జీవితంలో దేవుడే నడిపిస్తాడు. మరి ఇక్కడ చూస్తే ఆయన నడిపించినప్పుడు చాలా అద్భుతము ప్రియులారా, ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం, ఆరోగ్యం. అందుకే చూడండి, దేవునికి వాక్యంలో చూస్తే కెరీతు వాగు దగ్గర ఏలియా అక్కడ ఉన్నప్పుడు కాకులము చేత అతన్ని పోషించాడంట. అదే ఏలియా సారెపతు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అక్కడ అద్భుతము చేసినట్లుగా చూస్తున్నాం. అంటే దేవుడు చాలా ఆశ్చర్యరీతిగా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని నడిపించాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ చూస్తే ఈ వెలుపట ప్రజలు ప్రార్థిస్తుండగా, ప్రజలు సమూహమంతయు ప్రార్థిస్తుండగా జకరియా దగ్గరికి దూత వచ్చి నిలబడినట్లుగా అతని ప్రార్థనలన్నీ మరి విని జవాబిచ్చినట్లుగా చూస్తున్నాం. మరి మన జీవితంలో ప్రార్థిస్తున్నాము ఇతరుల కొరకు, మన కొరకు. ఇదే లూకా సువార్త 3వ అధ్యాయము 21వ వచనాన్ని కనుక చూచినట్లయితే చాలా చక్కటి విషయం ఉంది ప్రియులరా. మరి ప్రజలందరూ బాప్తీసం పొందినప్పుడు యేసు కూడా బాప్తీసం పొంది ప్రార్థన చేయుచుండగా, ప్రార్థిస్తుండగా తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పినట్లుగా చూస్తున్నాం. ఆకాశము తెరవబడ్డదంట. పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నాను. దేవుడు ఇక్కడ యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రార్థిస్తుండగా దేవుని నడిపింపును చేస్తున్నాడు. దేవుని ఆత్మ దిగిరావటం, శరీరాకారముతో దిగిరావటం, దేవుని యొక్క స్వరము చేత నడిపించబడటం, మరి పావురములే దేవుని ఆత్మ మరి శరీరాకారముతో దిగి వచ్చినట్లుగా వాక్యములో చూస్తున్నాం. అవును ప్రియులరా, మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు మనల్ని నడిపిస్తాడు సర్వసత్యములోకి, నెమ్మదిలోకి, ఆరోగ్యములోకి, సమృద్ధిలోకి. మన ముందున్న ఆటంకాలు, వ్యతిరేకతలు, కలవరాలు, భయాలు తొలగించి మన జీవితాన్ని ఆశీర్వాదంలోకి నడిపించగలడండి. ఇదే చూస్తే దేవుని యొక్క వాక్యములు గనక చూచినట్లయితే మరి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము మరి ఒక వచనాన్ని చూస్తే 30వ వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది పిల్లరా. అందుకు కొర్నేలి 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా, తను తన కుటుంబం, తన ఇంటి వారు ప్రార్థిస్తున్నట్టుగా చూస్తున్నాం. ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచెను. దేవుని చేత మరి ఒక దూత పంపించబడినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. అవును, ప్రకాశమైన వస్త్రములు ధరించిన వాడు నా ఎదుట నిలిచానంట. ఎంత అద్భుతమైన కార్యం పిల్లరా. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరి ప్రభు చేత మనము నడిపించబడుతున్నామా చూద్దాం. ఇది కీర్తన గ్రంథం ఒక మాట ఉంది పిల్లరా, 60వ అధ్యాయము, కీర్తన గ్రంథం 60 అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. కోటగల పట్టణములోకి నన్నెవడు తోడుకొని పోవుడు, ఏదోములోకి నన్నెవడు నడిపించును. ఎదోము ఏశావుకి ఏదోమని పేరు. ఏదోమనగా ఎర్రనివాడు, ఎర్ర రెడ్డుకు గుర్తు. ఇక్కడ అంటున్నాడు, కోటగల పట్టణములోకి నన్ను ఎవడు తోడుకొని పోను, ఏదోములోకి నన్నెవడు నడిపించును. ఇక్కడ చూస్తే కోటగల పట్టణములోకి, స్ట్రాంగ్ సిటీ. అవును, మన ప్రభు అయిన యేసయ్య స్ట్రాంగ్ సిటీ, మన కోట. ఇక్కడ అంటున్నాడు, కోటగల పట్టణములోకి నన్నెవడు తోడుకొని పోవును. అవును, పరలోకానికి మరి ఈ యాత్ర ముగించి మన జీవితం అంతా సాఫీగా వెళ్ళాలంటే, ఆ పరలోకానికి వెళ్ళాలంటే లోకములో అనేక అవరోధాలు, ఆటంకాలు, అపవాది అడ్డుపడతా ఉంటాడు. అయితే ప్రభు మన జీవితంని నడిపిస్తే ఎంత చక్కగా ఉంటుందండి. మరి ఇక్కడ చూస్తే ఏదోములోకి నన్నెవడు నడిపించును. అవును ప్రియులారా, మరి మన జీవితాన్ని ఆయన నడిపించాలని కోరుకుంటున్నాడు. ఇదే కీర్తన గ్రంథం 143 గనక చూస్తే ఒక మాట ఉంది. 143, 43 10వ వచనాన్ని చూద్దామండి. 143 10వ వచనం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఇక్కడ ప్రభుతో ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, నీవే నా దేవుడు. అవును, మన జీవితంలో ప్రభు అయిన యేసయ్య మన దేవుడుగా మనం అంగీకరిస్తే, ఆయన కలిగి ఉంటే, మరి ఆయన ఆత్మచేత నింపబడితే దేవుడే మనం నడిపిస్తాడు. ఇక్కడ అంటున్నా, నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ.
గుడ్ స్పిరిట్, దయగల ఆత్మ అంట. మరి దేవుని ఆత్మ ఎటువంటి ఆత్మ తెలుసా? రకరకాల ఆత్మలు ఉంటాయి ఈ లోకములో. అవును, కీడు చేసేటివి, అపాయాన్ని కలగచేసేటివి, రోగాన్ని, బలహీనతను, మరి తొందరను, మరి నెమ్మది లేకుండా చేసే అనేక ఆత్మలున్నాయి. కానీ దేవుని ఆత్మకు ఒక పేరేంటంటే దయగల ఆత్మ. మరి దయగల ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నడిపించునుగాక. చూడండి, భూమి సమానంగా ఉన్నప్పుడు ఎలాగుంటుందంటే చాలా హాయిగా నెమ్మదిగా ప్రయాణము జరుగుతుంది. మరి అదే ఎత్తుగా ఉందనుకోండి, మరి ఎత్తైన ప్రాంతానికి ఎక్కాలంటే ఆయాసపడతాం. ఓన్లీ ఒకవేళ డౌన్గా ఉందనుకోండి, స్పీడ్గా పరిగెత్తుతున్నట్టు అవుతుంది. అదే సమముగా ఉందనుకోండి, చాలా నెమ్మదిగా వెళ్తుంది. అలాగే మన జీవితాన్ని దేవుని యొక్క ఆత్మ ఇక్కడ అంటున్నాడు, దేవా నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ. అవును, దేవుని దయగల ఆత్మ మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ ఇంటిని, మీ కలిగిన సమస్తాన్ని, ఒకవేళ ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, అనారోగ్య సమస్యలు, మరి ఇబ్బందికరమైనవి, దుఃఖకరమైనవి, మరి కృంగ చేసేటివి, బాధించేటివి అనేక సమస్యలు ఉండొచ్చు. దయగల ఆత్మ ఇక్కడ అంటున్నాడు, సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. మరి నిన్నేది నడిపిస్తుంది? లోకమా, పాపమా, డబ్బు నడిపిస్తుందా, లేదా ఒక ఉద్యోగం నడిపిస్తుందా, ఇతరులు నడిపిస్తున్నారా, లోక వ్యక్తులు నడిపిస్తున్నారా, లేదా దయగల ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నడిపించునుగాక, నన్ను నడిపించునుగాక. అవును ప్రియులరా, లైవ్ చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుని దయగల ఆత్మ మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని నడిపించునుగాక. ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా కూలిపోవాల్సిందే, పారిపోవాల్సిందే. ప్రతి వ్యాధి, ప్రతి జ్వరం, ప్రతి డెంగ్యూ, ప్రతి ఫీవర్, ప్రతి విధమైన శోధన, ప్రతి సమస్య మీ నుంచి తొలగిపోనుగాక. ఇక్కడ చూస్తే మరి ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నడిపించునుగాక. అవును, ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అటువంటి కృప నీకు అనుగ్రహించునుగాక.